పోలవరం ప్రాజెక్టుపై శ్వేతపత్రంలో చంద్రబాబు నాయుడు చెప్పిన అబద్ధాలను కుప్పబోస్తే అది పోలవరం బ్యారేజీ నిర్మాణానికి కావలసినంతగా ఉంటుంది. పోలవరం బాబు ఎన్ని అబద్ధాలు చెప్పారో కొన్ని మనం చర్చించుకుందాం. 2014-19 మధ్య పోలవరానికి 11,762 కోట్లు ఖర్చు చేసి 72% పూర్తి చేశామని ఆయన శ్వేతపత్రంలో చెప్పారు. పోలవరం అంచనా వ్యయం 55,549 కోట్లు అంటే 11,762 కోట్లు అంటే 21% ఖర్చు చేసి 72% పూర్తి చేశాయని సీఎం చంద్రబాబు ప్రజల చెవిలో పూలు పెడుతున్నాడా అనే సందేహం వస్తున్నది. అలాగే పోలవరం ప్రాజెక్టును 2014-15 వ్యయంతో నిర్మిస్తానని హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు 2024లో కూడా అదే హామీకి కట్టుబడి ఉన్నారా? దాదాపు ఆ ప్రాజెక్టు వ్యయం ఇప్పుడు 55,549 కోట్లు కాదు, ఇంకా 80,000 90,000 కోట్లకు పెరిగిపోతుంది. చివరికి 1,00,000 కోట్లు దాటినా ఆశ్చర్యపోలేదు. అలాగే జగన్ మూర్ఖత్వం వల్ల డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నదని చెప్పడానికి చంద్రబాబు చాలా ప్రయత్నం చేశాడు. ప్రధాన డ్యాముకు పునాది డయాఫ్రమ్ వాల్, వరదను మళ్లించేలా స్పిల్వే ఎగువ దిగువ కాపర్ డ్యామును పూర్తి చేయకుండానే 2018 జూన్ 11 నాటికి ప్రధాన డ్యాం పునాది డయాఫ్రమ్ వాల్ను చంద్రబాబు నిర్మించారు హయాంలో. చివరకు ఎగువ దిగువ కాఫర్ డ్యాములను పూర్తి చేయలేక ఇరువైపులా ఖాళీ ప్రదేశాలను వదిలేసి 2019 ఫిబ్రవరిలో చేతులు ఎత్తేశారు. 2018 జూన్ 11 నాటికి డయాఫ్రమ్ వాల్ పూర్తి చేసిన బాబు 2019 మే 30 వరకు కాఫర్ డ్యాములను పూర్తి చేయకుండా ఏమి చేసినట్లు అనే ప్రశ్న తలెత్తుతుంది. కానీ జగన్ సీఎం అయిన వెంటనే 2019 జూన్ తర్వాత గోదావరిలో పోటెత్తిన భారీ వరద కాఫర్ డ్యాముల ఖాళీల మీదుగా అధిక ఉధృతితో ప్రవహించడంలో డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. ఈసీఆర్ఎఫ్ డ్యామ్ నిర్మాణ ప్రాంతంలో ఇసుక తిన్నెల కోతకు గురై భారీ అగాధాలు ఏర్పడ్డాయి. స్పిల్వే కాపర్ డ్యాముల పనులను చంద్రబాబు గాలికి వదిలేసి డయాఫ్రమ్ వాల్ నిర్మించటమే ఈ క్లిష్ట పరిస్థితికి మూల కారణం అని పరిశీలకులు భావిస్తున్నారు. జగన్ సీఎం అయ్యాక వరుసగా 2 ఏళ్లు కరోనా ఉన్నా ఎగువ దిగువ కాపర్ డ్యాములతో పాటు ఈ 2.1 కిలోమీటర్ల పొడవున్న అప్రోచ్ ఛానల్, 2.92 కిలోమీటర్ల పొడవున్న స్పిల్ ఛానల్, 1000 మీటర్ల పొడవున్న పైలట్ ఛానల్ పూర్తి చేసి 2021 జూన్ 11న గోదావరి ప్రవాహాన్ని మళ్లించగలిగారు. నిజానికి ప్రధాన డ్యాముకు పునాదిగా వేసేదాన్ని డయాఫ్రమ్ వాల్ అంటారు. వరద కోత గురి కాకుండా ఉండటం కోసం ముందుగానే ఎగువ భాగం నుంచి నదీ ప్రవాహాన్ని పక్కకు మళ్లించి కొంత దూరం ప్రధాన నదికి సమాంతరంగా పారించి దిగువన మళ్లీ నదిలో కలిపేస్తారు. ఈ ప్రవాహ నియంత్రణ కోసం ఏర్పాట్లను approach channel, spill channel, స్పిల్వేలుగా వ్యవహరిస్తారు. ఈ తర్వాత ప్రధాన డ్యామ్కు ఎగువన కాపర్ డ్యామ్, దిగువన 2 కాపర్ డ్యాములు అనే మట్టి కట్టలను ప్రవాహానికి అడ్డంగా నిర్మిస్తారు.
ఈ పనులన్నీ పూర్తయిన తర్వాతనే డయాఫ్రమ్ వాల్ కడతారు. కాఫర్ డ్యాములను పూర్తిగా కట్టాలంటే అవి ప్రవాహాన్ని అడ్డుకునేంత మేర ఎక్కువ జనవాస ప్రాంతాలను ఖాళీ చేసి ప్రజలకు పునరావాసం కల్పించాలి. ఆ పని చంద్రబాబు ప్రభుత్వం చేయలేదు. కానీ కాఫర్ డ్యాములను సగం కట్టి వదిలేశారు. స్పిల్వే, స్పిల్ ఛానల్ పనులకు పునాది స్థాయిలోనే వదిలేశారు. డయాఫ్రమ్ వాల్ను మాత్రం రికార్డు సమయంలో నిర్మించామని బాబు గొప్పలు పోయాడు. గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులను చెప్తున్నాడు. 2018 జూన్ 11 డయాఫ్రమ్ వాల్ పూర్తయినట్లు అక్కడ పైలాన్ను కూడా ఆవిష్కరించారు. దానికోసం డబ్బులు ఖర్చు పెట్టారు. ఆ తర్వాత దాదాపు సంవత్సరం అంటే 2019 మే 30న రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణం చేశారు. జూన్ జూలై మాసాల్లో వచ్చిన భారీ వరదలకు డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నట్టుగా కొంతకాలం తర్వాత వెల్లడైంది. రికార్డు సమయంలో డయాఫ్రమ్ వాల్ కట్టిన తర్వాత కాఫర్ డ్యామ్ను పూర్తి చేయడానికి, స్పిల్ ఛానల్ పునాదులు పూర్తి చేయడానికి బాబు ప్రభుత్వానికి ఏడాది సమయం మిగిలింది. కానీ నెల రోజుల సమయంలో మాత్రమే ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ పనులు చేయకపోవడం వల్లనే డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నదని చంద్రబాబు శ్వేతపత్రంలో ప్రచారం చేస్తున్నాడు. ఇంతకంటే దగుల్బాజీ, దివాళాకోరు రాజకీయం ఉండదు. ముందు చేయాల్సిన పనులు చేయకుండా ఎకాఎకిన డయాఫ్రమ్ వాల్ ఎందుకు కట్టవలసి వచ్చిందన్న ప్రశ్నకు చంద్రబాబు ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు స్పష్టమైన సమాధానం లేదు. కమిషన్లు భారీగా ముట్టే పనులనే ముందుగా చేపట్టారు తప్ప పద్ధతులను పాటించలేదు కాక పాటించలేదు. జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాఫర్ డ్యాములను పూర్తి చేయడంతో పాటు ప్రవాహాన్ని సమాంతరంగా మళ్లించే పని పూర్తి చేశారు. ప్రాజెక్టు కుడి ఎడమ కాలువలను జలాశయంతో అనుసంధానించే పనిని కూడా పూర్తి చేశారు. డ్యామ్ నిర్మాణ స్థలంలో ఏర్పడిన అగాధాలను పూర్తి పూర్వపు స్థితికి తీసుకొచ్చారు. ఇక మిగిలిన డయాఫ్రమ్ వాల్ విషయంలో ఏం చేయాలో చెబితే శరవేగంగా పనులు చేస్తామని జగన్ ప్రభుత్వం కేంద్రాన్ని 2022 డిసెంబర్ నుంచి కోరుతూ వచ్చింది. కేంద్ర ప్రభుత్వం కూడా అంతర్జాతీయ నిపుణులను పిలిస్తే పీపీఏ చేసిన లోపాలు, సెంట్రల్ ఏజెన్సీలు చేసిన లోపాలన్నీ బయటపడతాయని అనుకుందో ఏమో, ఆ విషయం మీద ఏమాత్రము చొరవ ప్రదర్శించలేదు. ఇక శ్వేతపత్రంలో మొదటి పేజీ నుంచి చివరి పేజీ వరకు జగన్కు అభియోగ పత్రంగా మార్చడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నించాడు. ఇటువంటి పోలవరానికి చూడండి, ఇటువంటి పోలవరానికి జగన్ శాపం జగన్ అంటాడు. ఇక రెండో పేజీలో 2014 రాష్ట్ర విభజన వల్ల రాష్ట్రానికి జరిగిన నష్టం కంటే 5 సంవత్సరాల జగన్ పాలన వల్ల ఎక్కువ నష్టం జరిగిందనే దానికి ఒక ఉదాహరణగా పోలవరం విధ్వంసం. అసలు రాజకీయాల్లో ఉండటానికి జగన్ అర్హుడు కాదన్నట్టుగా తెగ ప్రచారం చేస్తున్నాడు.
అంటే మధ్య మధ్యలో నిజాలు చెబుతూ అబద్ధాలను ప్రజల్లోకి నెట్టడానికి ప్రత్యేకమైన ప్రయోగం తన నైపుణ్యాన్ని చంద్రబాబు ప్రదర్శిస్తుంటారు. పోలవరం పురోగతిలో తాము ఏం చేశారు? జగన్ మూర్ఖత్వం, దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్. దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్ గురించి ఇంతకుముందు వివరించాం కదా. ప్రమాణం స్వీకారం చేసిన పనులు నిలిచివేతని కూడా విమర్శించారు. డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్న 2 ఏళ్ల తర్వాత తెలుసుకున్న గుడ్డి ప్రభుత్వం. ఇది ఒట్టి అబద్ధం అండి, ఇది అబద్ధం. అంటే ఏది చెప్తే జనం నమ్మేసే జనం ఉన్నారు కాబట్టి ఆయన మరి ఇలాంటి ప్రచారాన్ని పెడుతున్నాడు. కాంట్రాక్టర్ను మార్చి ప్రాజెక్టు భవిష్యత్తును అంధకారంలోకి నెట్టారు అని కూడా చెప్తున్నారు. కాంట్రాక్టర్ను ఎందుకు మార్చాల్సి వచ్చింది? ట్రాన్స్ట్రాయ్ కాంట్రాక్టర్ చేసిన జర్మన్ కంపెనీ వాళ్ళు తగులు పెట్టారు కదా, వాళ్ళు బిల్లులు పే చేయలేదు కదా. బిల్లులు చేయకపోతే ప్రభుత్వం నేరుగా బిల్లులు డైరెక్ట్గా వారికి సబ్ కాంట్రాక్టర్, మెయిన్ కాంట్రాక్టర్ కాకుండా సబ్ కాంట్రాక్టర్ నేరుగా బిల్లులు పే చేశారు కదా, దానికి మంత్రివర్గ సమావేశాన్ని ఏర్పాటు చేశారు కదా. ఇవన్నీ జగన్ విధ్వంసంతో ప్రాజెక్టుకు నష్టం అని ప్రచారం చేయడానికి చెప్తున్నాడు. 2018లో చంద్రబాబు హయాంలో వచ్చిన డయాఫ్రామ్ వాల్ డ్యామేజ్ అయితే జగన్మోహన్ రెడ్డి తప్పిదం ఎట్లా అవుతుంది? కాంట్రాక్టర్ మార్చడానికి దానికి ఏమిటి సంబంధం ఉంది? ఇవన్నీ దీనికి అన్ని సమాధానం చెప్పరండి. చెప్పకుండా జనంలోకి గోబెల్స్ ప్రచారం చేయడం ద్వారా లబ్ధి పొందుతూ వచ్చారు. జగన్ అది ఆ ప్రచారాన్ని నమ్మితే ప్రజలు తమ భవిష్యత్తును తామే ఏం చేసుకుంటారో వాళ్ళకి తెలుస్తుంది క్రమక్రమంగా. అప్పుడే తెలియకపోవచ్చు, క్రమక్రమంగా అన్ని విషయాలు వెలుగులోకి వస్తాయి.